ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ప్రజలను ఆ విఘ్నేశ్వరుడు చల్లగా చూడాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు వినాయక చవితి సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వినాయకుడి విగ్రహం ప్రతిష్ఠించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అనేక సంవత్సరాలుగా పట్టణం అంతా ఆధ్యాత్మిక శోభ ంతరించుకుంటోందని ఈ తొమ్మిది కూడా పూజా కార్యక్రమాలు సాంస్కృతిక భజన కార్యక్రమాలు చేస్తూ నిమజ్జనం దాకా అందరూ కూడా భక్తి శ్రద్దలతో వేడుకలు జరుపుకోవాలని మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గణేషుని పూజా కార్యక్రమం జరిగింది ఈ మహబూబ్నగర్ పట్టణంలో అనేక సంవత్సరాల నుంచి గణేష్ చతుర్థి సందర్భంగా మొత్తం పట్టణం అంతా ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది పూజా కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు భజన కార్యక్రమాలు మొత్తం కూడా ఈ తొమ్మిది పది రోజులు నిమజ్జనం దాకా అందరూ కూడా భక్తిపారవశంలో తేలుతారు ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ప్రజాపాలన వచ్చిన తర్వాత గణేష్ చతుర్థి వచ్చింది వర్షాలు కూడా సమృద్ధిగా పడినాయి మొత్తం మహబూబ్నగర్ పట్టణ ప్రజలకే కాదు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు తెలంగాణ ప్రజలకు విఘ్నేశ్వరుని ఆశీసులు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మహబూబ్నగర్ పట్టణ ప్రజలు చల్లగా ఉండాలి ఎటువంటి ఇబ్బందులకు లోను కాకుండా సుఖశాంతులతోటి ఉండాలని చెప్పి కోరుకుంటూ లోక కళ్యాణం కోసం ఇక్కడ మహబూబ్నగర్ పట్టణ కళ్యాణం కోసం మహబూబ్నగర్ నియోజకవర్గ కళ్యాణం కోసం ఇక్కడ గణేష్ విగ్రహాన్ని క్యాంప్ కార్యాలయంలో పెట్టి పూజలు చేయడం జరిగింది రోజు క్యాంపు కార్యాలయానికి వాళ్ళు కూడా ఇక్కడ గణేష్ని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాలని చెప్పి చెప్పుకుంటూ ఈ రాబోయే తొమ్మిది రోజుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన అందరం కూడా సంయమనంతో ఉండాలి ఒక్కోసారి చిన్న విషయమే చాలా పెద్దగా అయిపోయి చిలికి చిలికి గాలివానగా మారుతుంది మహబూబ్ నగర్ సామరస్యానికి పెట్టింది పేరు కాబట్టే ఈ తొమ్మిది రోజులు కూడా మనందరం కూడా సహనంతో సంయమనంతో కేవలం భక్తి కార్యక్రమ కార్యక్రమాల మీదనే శ్రద్ధ వహించాలని చెప్పి కోరుకుంటూ ఆ విఘ్నేశ్వరుడు మనల్ని చల్లగా కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటావు